అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్ల మీద అదిరిపోయే అప్డేట్ వచ్చిందండి. సరే, ఈసారి కన్ఫామ్గా ఆసరా పెన్షన్లు పెంచే అవకాశం అయితే కనబడుతుంది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. లైక్ చేస్తే యూట్యూబ్ స్క్రోలింగ్లో టైం లైన్లో నా యొక్క వీడియోస్ ఛానల్ కనబడుతుంది. సబ్స్క్రైబ్ చేయకుండా గంట సింబల్లో పెట్టుకోకుండా నా వీడియోస్ మీరు ఎత్తుకున్నా మీకు కనబడదు. నా పేరు ఎలాగో గుర్తుండదు కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. అప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేయగానే స్క్రోల్ చేయగానే నా వీడియో కనబడుతుంది. అప్పుడు మీరు చూసి పథకాలకు అప్లై చేసుకుని డబ్బులు అయితే పొందుకోవచ్చు. ఓకే, చూడండి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మ్యాక్సిమం అన్ని పథకాలు అయితే అమలు అవుతున్నాయి. ఇంకా అమలు అవ్వాల్సిన పథకాలు రైతు భరోసా, పెన్షన్ల పెంపు. ఈ పెన్షన్ల పెంపు కోసం ప్రతిరోజు రెండు రోజులు ఎవరైతే మందకృష్ణ మాదిగ వారితో కలిపి వికలాంగ సంఘం ఎవరైతే ఉన్నారో వికలాంగ పోరాట సమితి వాళ్ళు కూడా కలిసి రెండేసి జిల్లాల్లో రెండేసి రోజుల పాటు ఈ పోరాటం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ రాగానే పెన్షన్లు పెంపు చేసి ఒకటో తేదీన ఇంటికి వచ్చేస్తున్నారు. తెలంగాణకి ఏమైంది? తెలంగాణలో వికలాంగులు కానీ వితంతులు కానీ ఒంటరి మహిళలు వాళ్ళేం పాపం చేశారు? ఒక నెలలో ఇవ్వాల్సిన పెన్షన్ ఇంకో నెలలో ఇస్తున్నారు. ఏంటిది? ఇది అన్యాయం. ఏ ఎన్నికల ముందు హామీలు ఇచ్చారు అని కాంగ్రెస్ మీద మందకృష్ణ మాదిగ గారు అలాగే వికలాంగుల పోరాట సమితి వాళ్ళందరూ కూడా పోరాటం చేస్తున్నారు. ఇరవై ఆరో తేదీన చలో హైదరాబాద్ అనే ప్రోగ్రాన్ని అయితే పెట్టారు. మున్సిపల్ శాఖలు, మున్సిపల్ ఇవన్నీ కూడా ముట్టడైతే చేస్తా అంటున్నారు. మరి ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ వస్తుందో చూడాలి. ప్రస్తుతానికైతే ఇంటింట సర్వే జరుగుతుంది. ఎవరు ఎంతమంది ఉన్నారు, ఏ క్యాస్ట్ ఎంతమంది ఉన్నారు, కులగణన అయిపోతే బడ్జెట్ ఎలకేషన్ చేసుకోవచ్చు, ఈ కులం వారు ఎంత శాతం ఉన్నారు, ఈ కులం వారు ఎంత శాతం ఉన్నారని ఒక కొలిక్కి వచ్చేస్తుంది. సో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది చనిపోయారు, ఎంతమంది ఊర్లో ఉన్నారు, ఎంతమంది దుబాయ్ వెళ్ళిపోయారు, ఎంతమంది వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయారు, ఇవన్నీ కూడా లెక్కలు వస్తాయి. దాన్ని బట్టి ప్రభుత్వం ఒక అంచనా వేసుకుని డబ్బులు విడుదలైతే చేస్తారు. చూద్దాం. మరి పెన్షన్లు ఇంకా మహాలక్ష్మి రెండు వేల ఐదు వందలు ఈ పథకాలే ఉన్నాయి. ఇంకా ప్రభుత్వం దగ్గర అమలు చేయడానికి ఏ పథకాలు లేవు. వచ్చినయే వస్తాయి, విడుదల చేసినవి విడుదలే చేస్తున్నారు. సో ఉచిత బస్సు ప్రయాణం జరుగుతుంది, గ్యాస్ సిలిండర్ వస్తుంది, జీరో కరెంట్ బిల్ కూడా వస్తుంది, రుణమాఫీ కూడా సగం మందికి పడింది, మిగతా వాళ్ళకి పడాలి. అయితే ఈ చలో హైదరాబాద్ ఏదైతే ఉందో ఇది ఇరవై ఆరో తేదీన అంటున్నారు. చూద్దాం, మ్యాక్సిమం అప్డేట్స్ వస్తాయి. ఈ లోపే సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రకటించేస్తారు. నమ్మకం ఉంది చాలామందికి. సో యంగ్ కాబట్టి ముందుగానే ప్రకటించి దేశం ఈ రాష్ట్రంలో ఉన్న వ్యతిరేకతను ఆయన సమూలం చేస్తారనే అవకాశం అయితే ఉంది. చూద్దాం, అప్డేట్స్ రాగానే వీడియో చేస్తుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. టైం లైన్లో కనబడుతున్న వీడియో యూట్యూబ్ ఓపెన్ చేయగానే స్క్రోలింగ్ చేస్తారు కదా, అందులో కనబడుతుంది. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. Thank you.